ఇక్కడ అదిగో రామిరెడ్డి గారు అయితే మా మీద గొడవాడుతా ఉన్నాడు. ఒకసారి ఆయన టోపీ తీయండి ఒకసారి. అదిగో రామిరెడ్డి గారు అయితే ఇప్పుడు నా మీద అయితే గొడవాడారనమాట.
అంటారని భయం ఏంటి?
అదిగో అందాల రాక్షసి వాళ్ళు మొన్న 6 ఫీట్ బుల్లెట్, ఇదిగో 6 ఫీట్ బుల్లెట్ బర్త్డే సందర్భంగా మరి సక్సెస్ మీట్ అయితే మళ్ళీ ఇక్కడ ఉండవల్లి గృహాల్లో అయితే పెట్టారు. సో దీనికి అందరూ కూడా ముఖ్య అతిథులుగా మరి అందరిని కూడా పిలవటం అయితే జరిగింది. సుబ్బారెడ్డి గారు, రామిరెడ్డి గారు, అలా ఇదిగో అందాల రాక్షసి గ్రూప్ అధినేత మరి అదిగో శివమణి గారు, ఏది ఇదిగో ముందు అక్క, పెద్దక్క, మా గ్రూప్ పెద్దక్క అనమాట. అక్క రా రా రా.
అడ్మిన్.
ఆ గ్రూప్ అడ్మిన్. ఒకసారి ఇదిగో వాళ్ళ టీం అందరూ కూడా వచ్చారనమాట. సిరిసిరిముల గ్రూప్ టీము. హాయ్ చెప్పండి ఒకసారి అందరూ. ఎందుకు రామిరెడ్డి గారు మా మీద అలా మాట్లాడతారు మీరు? కాదండి.
ఏముండవండి బాబు.
కాదు, మాకు కూడా ఏముండవండి.
అసలు అలాంటి పట్టించుకోము కూడా మేము.
అది
మా నలుగురు
నాగపార్వతి గారు, కులసనా గారు, జ్యోతి గారు, హాయ్ జ్యోతి గారు.
అది మాకేం
అయితే ఈ భోజనాల కార్యక్రమాలు ఉన్నాయి.
అవుతుందండి, అన్నం పెట్టట్లేదండి.
ఆకలేస్తే అన్నం పెడతా,
అలసొస్తే ఆయిల్ మాత్రం పెట్టం మేము, మసాజ్ కూడా చెయ్యం.
అదనమాట ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోని అయితే చూడండి.
ఆకలేస్తుందండి, అన్నం పెట్టట్లేదండి.
ఏంటండి?
ఆకలేస్తుంది, అన్నం పెట్టట్లే.
పెట్టిద్ది పెట్టిద్ది.
రమ్మని 9ంటికి రమ్మన్నారండి, 9ంటికి వచ్చాం.
తిన్నంత ఉందండి, తినండి.
9ంటికి వచ్చామండి, ఇప్పుడు దాకా భోజనం పెట్టలేదండి.
మా బామర్ది చిల్లిపోయండి, ఎలాంటి మాటలు మాట్లాడతాడు అప్పుడప్పుడు.
వంకాయ కూర, బెండకాయ కర్రీ. నీ తలకాయ, నా తలకాయ.
నీ మెదడు లేదు కదా, అందుకని దాన్ని ఫ్రై చేద్దాం. అది ఇప్పుడు కొత్తగా ఒకటి వస్తుంది కాకుండా. నేను
అది అలా మొత్తం మడత, రెండు మడతలే, రెండు మడతలు వేస్తే.
అరే, ఎలా అని ఫోన్ చేయాలి. నేను ఎందుకు ఆడికి ఫోన్ చేస్తున్నా?
హలో.
మీ ఆయన.
వెళ్తున్నాము అసలే ఆయన చచ్చిపోయానే నేను. ఉండు బావా నువ్వు.
ఎక్కడ తోలేస్తున్నారు వీళ్ళు?
ఎందుకు చూడడం చూసారు, ఆ మాట అనమాకండి. బండి ఎక్కడ అందరూ చూసారు.
మళ్ళీ మనకి ఎదురొచ్చారా?
నేను చూసా, నేను కానీ వీళ్ళకన్నా ముందు వచ్చేసా.
ముందు అన్ని వడ్డీ
కాదే అమ్మాయి, చిన్న కింది అమ్మాయి.
ఎవరికే ఇది పెట్టుకెళ్ళి.
హాయ్ రా.
ఖాళీ గిన్నె లేదా? ఒక ఖాళీ గిన్నె లేదా అలాంటిది? క్యాన్ మూత తీస్తే అన్నం దాంట్లో పెట్టచ్చు. ఒక్కసారి
బ్యానర్ కట్టుకున్నాడు చెప్పలేదు నువ్వు.
కొద్ది కొద్దిగా మీరు ఇటు వస్తే అన్నం మీరు షూ వేసుకుని లోనికి రామాకండి.
హాయ్ ఫ్రెండ్స్, మాకైతే స్వీట్
హాయ్ అండి. ఈరోజు ఏంటంటే బుల్లెట్ గారిది పుట్టినరోజు జరిగింది. దాని సందర్భంగా ఈరోజు చిన్న పార్టీ ఇస్తున్నారు అచ్యుత్ గారు, సిరిసిరిమువ్వ గ్రూపు అధినేత గారు. అలాగే మరి Namburi Tarun గ్రూప్ వాళ్ళు, మరి అలాగే ఇంద్రకీలాద్రి గ్రూప్ వాళ్ళు, మరి అలాగే అమ్ములు శ్రీను గ్రూప్ వాళ్ళకి కూడా. అయితే ఇక్కడ భోజనాలు చాలా చాలా బాగా పెట్టారండి. మరి మా సిరిసిరిమువ్వ గ్రూప్ వాళ్ళు ఇగో చూడండి, ఇగో వైట్ రైస్, మరి పులిహారు, మళ్ళీ కొబ్బరి బూరెలు, మరి పచ్చడి, మరి గారి, అరిసి, వంకాయ బంగాళదుంప, మరి సాంబారు, అలాగే ఎన్నో ఐటమ్స్ పెట్టారండి. చాలా సూపర్ సూపర్గా సూపర్గా చేస్తున్నారు. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇదేంటి అప్పడం కూడా పెట్టారండి. మరి బుల్లెట్ గారు పుట్టినరోజుకి ఈరోజు చిన్న పార్టీ ఇస్తున్నారు మరి అచ్యుతరామయ్య గారు. అందరికీ
హాయ్ అండి. ఇప్పుడే చిరంజీవి గారు వచ్చారు. విజయవాడ నుంచి అయితే ఆడుతూ పాడుతూ ఆనందంగా ఆనందంగా అయితే వచ్చారనమాట. మా వాసంతి వాళ్ళ అమ్మగారు అనమాట. హాయ్ అమ్మా. చూడండి, ఈరోజు సిరిసిరిమూల గ్రూప్ వాళ్ళు ఫుడ్ అయితే రెడీ చేశారు. ఇక్కడ వాళ్ళకైతే అన్నీ కూడా చూడండి, మరి చాలా ఐటమ్స్ అయితే చేశారనమాట. ఎలా ఉన్నాయమ్మా భోజనాలు?
భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. ఇదిగో స్వీట్ కోసం అరిసి పెట్టారు, తర్వాత గారి పెట్టారు, తర్వాత చెక్క పెట్టారు. చెక్క అంటే ఆ చెక్క కాదు, తినే చెక్క. తర్వాత అట్టికాయ ఏపుడు, ఇదిగో క్యాలీఫ్లవరు, తర్వాత బంగాళదుంప ఏపుడు,
ఇదిగో పండు
ఎండు మిరపకాయలు కూడా అన్నమాట. ఇదిగో ఎండు మిరపకాయలు, తర్వాత పెల్లి మిరప, ఇదిగో పచ్చడి, దోసకాయ పచ్చడి, వట్టి అన్నము, పులిహార. చాలా బాగా అయితే పెట్టాడు అచ్యుతరామయ్య గారు.
చూడండి, కొంచెం తలకాయ పైకి ఎత్తండి. మీ అన్నం ఎవరు తిన్నారులేండి. ఎందుకు నాగపార్వతి గారు, ఎందుకు అలా కులసనా గారు. అలాగే హాయ్ అండి. నమస్తే. మరి ఇవి ఉండవల్లి కరకట్ట అనమాట. కరకట్ట కాడైతే మరి భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా లొకేషన్ చూడండి ఒకసారి ఎలా ఉందో, సూపర్ లొకేషన్ అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ చేసినా కూడా ఒక ప్రత్యేకంగా మరి వీళ్ళు చేసేదానికి ఒక మంచి లొకేషన్ చూసుకొని అయితే చేస్తారనమాట. హాయ్ బావ గారు.
హాయ్ బావా, బాగున్నారా? హలో, మైక్ అంటే సారీ.
మైక్ అది.
ఇక్కడైతే మన 6 అడుగుల బుల్లెట్ జన్మదిన వేడుకలు జరిగాయి కదా, అది సక్సెస్ మీట్ అండి. మా అచ్యుతరామయ్య గారి దగ్గరుండి చక్కగా చేస్తారు. అచ్యుతరామయ్య గారు, రామిరెడ్డి గారు ఆధ్వర్యంలో అందాల రాక్షసి కూడా కనపడి చేస్తున్నారు చూడండి. అలాగే మా తరుణ్ బాబు గారిని ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలు మనకు కావాలంటే తను మీరు ఫాలో అవ్వాలి. ఎందుకంటే చాలా మంచి వీడియోలు చేస్తాడు. కామెడీ వీడియోలు అయితే చంపేస్తాడు. అండ్ నాకు మా బావ కామెడీ అంటే చాలా ఇష్టం. అందులో పంచులు ఉంటాయి కదా, చాలా బాగుంటాయి. మా చెల్లి కొట్టిద్దే, ఆ కొట్టడం నాకు చాలా ఇష్టం. టపా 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 కొట్టిద్ది. ఏది మా చెల్లి? Thank you, thank you, thank you, thank you.
ఎక్కడ బుల్లెట్ గారు ఇటు రండి. బుల్లెట్ ఎలా నడుచుకుంటూ వస్తున్నాడు.
6 ఫీటా?
6 ఫీట్ బుల్లెట్ మా తమ్ముడు మొన్న పుట్టినరోజు జరిగింది కదా, మళ్ళీ దాన్ని సక్సెస్ మీట్ పెట్టాడండి. మామూలు ఈవెంట్లో పెట్టడం చూశాను కానీ పుట్టినరోజు కూడా సక్సెస్ మీట్ పెట్టడం ఇదే ఫస్ట్ టైం అండి.
పెట్టుతున్నాడు కానీ అన్ని బాగానే పెడుతున్నారు కానీ మొగోళ్ళకి ఎంజాయ్మెంట్ లేకుండా
అది కూడా ఉందిగా,
ఉందా?
అది కూడా ఉందంట. సాయంకాలం చీకటి పడినే, చీకటి పడాలి కదా.
ఆల్రెడీ వచ్చేసింది, వచ్చేసింది కూడా.
వచ్చేసిందండి మసక మసక చీకట్లో. బాబు ఇదేం చెట్లు?
ఇది వచ్చి
టేకు చెట్లు. టేకు చెట్ల మధ్యలో ఉండి ఫంక్షన్ జరుపుకున్నామండి. మామూలు మాట్లాడండి. పక్కన పచ్చటి పొలాలు, లిల్లీ పొట్టి చెట్టు అండి, లిల్లీ పువ్వు చెట్టు, ఇక్కడ టేకు చెట్లు. అబ్బా చాలా బాగుందండి. తర్వాత కొంచెం ఆగిన తర్వాత కృష్ణా నది ఒడ్డుకు కూడా వెళ్ళి చక్కటి వీడియోలు పెడతామండి. తరుణ్ గారి యూట్యూబ్ ఛానల్లో మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.
సాంబార్ కంటే సాంబార్.
సిరిసిరిమూల గ్రూప్ వాళ్ళు మాకు ఒక ఆహ్వానం అయితే ఇచ్చారు. ఎందుకంటే మొన్న విజయవాడలో 6 ఫీట్ బుల్లెట్ పుట్టినరోజు సందర్భంగా మరి అది సక్సెస్ మీటు మరి బాగా ఆయనది పుట్టినరోజు జరిగింది కాబట్టి మరి ఈరోజు అందరిని పిలిచి మళ్ళీ ఈరోజు మళ్ళీ కూడా చిన్న ట్రీట్ అయితే అందరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మా అచ్యుత రామయ్య గారు కానీ వాసంతి కానీ వాళ్ళ టీం అందరూ కూడా చాలా బాగా అయితే మరి ఈరోజు ఇక్కడ తోటల్లో చాలా బాగా అయితే అందరూ కూడా మరి ఆదివారం రోజు అందరికీ మంచి భోజనం అయితే పెడుతున్నారు. మరి ఈ సిరిసిరిమూల గ్రూప్ వాళ్ళది ఒక ప్రత్యేకత అండి. ఎందుకంటే నిజంగా వీళ్ళే చేసినట్టు ఎవరు చేయరు. ఎన్నో గ్రూపులు ఉన్నాయి కానీ మరి ఈ సిరిసిరిమూల గ్రూపులో చేసినట్టు ఎవరు కూడా చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళు గ్రూప్ యానివర్సరీ చేశారు, అలాగే మరి పుట్టినరోజులకి మరి పెళ్లి రోజులకి అనేకమైన వాళ్ళకి ఇలా స్పాన్సర్లు కూడా చాలా బాగా అయితే చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ఇంకా దినదినం అభివృద్ధి పొందాలని మేమైతే అనుకుంటున్నాము. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఒక గ్రూప్ మెయింటైన్ చేయటం అంటే ఆ ఐటమ్స్ అబ్బా మామూలుగా లేవు.
ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి? ఐటమ్స్
పప్పు, మరి అరటికాయ ఫ్రై, మరి కాలీఫ్లవరు, బంగాళదుంపల కర్రీ, దోసకాయ పచ్చడి, అలాగే అరిసె. ఇదిగో చూడండి అరిసె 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 అనమాట. అరటికాయ సూపర్గా అయితే పెట్టారు. భోజనాలు అయితే బాగా అయితే ఉన్నాయన్నమాట.
గార ఇక చెక్క
గ్యార కూడా అంటారు, చెక్క, అబ్బో గ్యార చెక్క అన్ని కూడా వేసాడు అనమాట. సూపర్. మా అచ్యుత రామయ్య అంటే అబ్బా
పెరుగు ఉంది.
వంటలు చేసింది ఎవరు చెప్పరే? వంటలు చేసిన వాళ్ళు
వంటలు చేసింది ఎవరమ్మా?
మా క్రియేటర్ గారు అందాల రాక్షసి.
అందాల అది అందాల రాక్షసి గారిని కూడా
హస్తాలతో నేను ఒక్కదాన్నే అన్ని వండాను.
అబ్బా
సాంబార్ మాత్రం సరళ చేసింది. ఇవన్నీ నేనే చేశాను అన్నమాట.
పప్పు అయితే అనిపించావు, సూపర్ ఉంది.
Thank you అన్నయ్య.
అది.
అలాగే నేను చెప్తా నాకు బుల్లెట్.
వాళ్ళిద్దరిని
తర్వాత.
వద్దొద్దు నాకు తీమకులు.
వసంత్ నీకు కూడా.